అరుణ్ అనే ఓ యువకుడు విహారయాత్ర కోసం మంచు కొండల్లోకి వెళ్తాడు. అయితే అక్కడ దారి తప్పి ఒంటరిగా మిగిలిపోయిన అతను తిరిగి జనావాసానికి చేరడానికి ఒక ఒంటరి పోరాటాన్ని ప్రారంభిస్తాడు. ఎటు చూసినా తెల్లటి మంచు, నిశ్శబ్దం, ఒంటరితనం. ఒక్కసారిగా జీవితమంతా శూన్యంలా కనిపించసాగింది. మంచుని కరిగించి నీటిని తాగాడు. వేటాడుతూ బతకడం నేర్చుకున్నాడు. దారి మార్గంలో చనిపోయి ఉన్న పెద్ద మంచు ఎలుగుబంటి కనపడుతుంది. చలికి తట్టుకోలేక చనిపోయిన ఆ మంచు ఎలుగుబంటి దగ్గరకొచ్చి దాని పొట్టను కోసి అందులో ఉండే పేగులు బయటికేసి తట్టుకోలేని చెడు వాసన వస్తున్న ఎలుగుబంటి పొట్టలో దాగి జీవించాడు. మరుసటి రోజు ఆహారం కోసం వేటాడే క్రమంలో ఒక కుందేలు కనపడుతుంది. దాన్ని కూడా వేటాడదాం అనుకుంటాడు. కానీ జాలిపడి ఆగిపోతాడు. ఆ కుందేలు వచ్చి అతని పక్కన చేరింది. నేనే దిక్కుతోచని స్థితిలో ఉంటే నాకు నువ్వు తోడయ్యావు. సరే పద, ఇద్దరం కలిసి బయటపడే మార్గం వెతుకుదాం అంటాడు. వారిద్దరూ కలిసి ప్రతిరోజు బ్రతుకు కోసం పోరాడుతూ ఉంటారు. రోజులు గడుస్తున్నాయి. శరీరం సహకరించడం లేదు. మొద్దుబారినట్టయింది. దూరంగా ఒక చిన్న గుడిసె కనిపించగా ఆశతో ఆనందంతో పరిగెత్తారు. అక్కడ ఉన్న వృద్ధుణ్ణి చూసి కొద్దిగా ఆహారం ఇవ్వమన్నాడు. అందుకు ఆ వృద్ధుడు కుదరదన్నాడు. అరుణ్కు చాలా కోపం వచ్చి తన దగ్గర ఉన్న చిన్న కత్తితో భయపెట్టి ఆహారం తీసుకోవాలనుకుంటాడు. మళ్ళీ ఆగిపోయి తను కూడా నాలాగే బ్రతుకు పోరాటం చేస్తున్నాడు కదా అనుకుని వెనుతిరిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు అరుణ్ మంచితనాన్ని చూసి తన దగ్గర ఉన్న రొట్టెని ఇచ్చాడు. దాన్ని అరుణ్ మరియు కుందేలు ఇద్దరూ తిన్నారు. ముగ్గురూ కలిసి మంచులో బతికే మార్గాలను వెతుకుతున్నారు. ఓ రోజు కొండపై భాగంలో పొగలు కనిపించేసరికి వారికి అది ఆశగా మారింది. వెళ్ళి చూశాక అక్కడ ఓ బాటసారి కుటుంబం ఉంది, ఇద్దరు పిల్లలతో కలిసి. పిల్లలను మోసుకుంటూ వారు వెళ్ళలేకపోతున్నారు. ఆ కుటుంబం బాగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. వారికి సహాయం చేయడానికి అరుణ్ ముందుకొస్తాడు. చివరికి అందరూ కలిసి మార్గాన్ని వెతుకుతున్నారు. అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా దూరంగా ఒక ఊరు కనిపించింది. అరుణ్కు అది పునర్జన్మలా అనిపించింది. తనకి తోడుగా ఉన్న కుందేలు మొహంలో సంతోషం గమనించాడు. తిరిగి ఆ కుందేలుతో కలిసి తన ఊరికి చేరుకుంటాడు. ఈ కొన్ని రోజులు ప్రేమ, దయ, జాలి, మానవత్వం అన్నీ తెలిసొచ్చాయి. మరునాడు ఉదయాన్నే లేచేసరికి కుందేలు కనిపించడం లేదు. ఇల్లంతా వెతికాడు, ఊరంతా వెతికాడు, చుట్టుపక్కలంతా వెతికాడు, కనిపించలేదు. చాలా బాధపడుతూ ఇంటికొస్తున్న మార్గంలో అటు దూరంగా తన ఇంటి వెనకాల నుండి ఏవో చిన్న అరుపులు వినిపించాయి. వెళ్ళి చూశాడు. ఒక పాత కారు టైర్లో తన రెండు బుజ్జి కుందేలు పిల్లలతో కనిపించింది. అది చూసిన అరుణ్ చాలా సంతోషించాడు.
అరుణ్ణి కుందేలు కృతజ్ఞతగా చూసింది. కొన్ని రోజులుగా తను పడిన కష్టాలన్నీ కళ్ళ ముందు కనిపించాయి. చావు అంచుల వరకు వెళ్ళి వచ్చాడు. చావుతో యుద్ధమే చేశాడు. అవన్నీ ఓ జ్ఞాపకాలు. తర్వాత అందరితో కలిసి ప్రేమగా జీవించసాగాడు. నీతి: జీవితం చిన్నది. పగలు ప్రతీకారాలొద్దు. జీవితం జీవించడం కోసమే.